4 వేల మంది హిందూ మహిళలను ఇస్లాంలోకి మార్చి
छांगुर बाबा को मिट्टी में मिलाने का काम तेजी से चल रहा है। योगी आदित्यनाथ कहते हैं।
हिंदू बहन बेटियों के इज्जत के साथ खिलवाड़ करता था।
పాకిస్తాన్, దుబాయ్, తుర్కియా నుంచి 500 కోట్ల ఫండ్స్ దండుకొని.
దాదాపు 4,000 మంది అమ్మాయిల్ని ఇస్లాం మతంలోకి మార్చాడితను. ఈ 70 ఏళ్ల ఇతని పేరు ఛంగూర్ బాబా. ఒకప్పుడు బిచ్చమెత్తుకునేవాడు. ఇప్పుడు 106 కోట్లకి అధిపతి. పెద్ద బంగళా. పోలీసులు ఇతన్ని బాగోతమంతా తవ్వితే మైండ్ పోయే నిజాలు బయటకొచ్చాయి. ఎంతోమంది హిందూ, సిక్, క్రిస్టియన్ అమ్మాయిల్ని ఇతను ముస్లింలుగా మార్చేశాడు. కొద్ది రోజుల క్రితం నుంచి ఇతను దేశం మొత్తం హాట్ టాపిక్ అయ్యాడు. అసలు డొక్కు సైకిల్కి గతిలేనోడు 100 కోట్లు ఎట్లా సంపాదించాడు? అమ్మాయిల్ని ముస్లింలుగా ఎట్లా మార్చేశాడు? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఛంగూర్ బాబా అలియాస్ జమాలుద్దీన్. ఈ పేరు ఇప్పుడు దేశం మొత్తం సెన్సేషన్గా ఉంది. ఇతంది ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్ డిస్ట్రిక్ట్లోని మాధ్పూర్ అనే విలేజ్. ఒకప్పుడు ఈ ఛంగూర్ బాబా యూపీలో బిచ్చమెత్తుకునే స్టేజ్ నుంచి తర్వాత ఓ డొక్కు సైకిల్ పైన తిరుగుతూ రంగురాళ్లు, ఉంగరాలు, చేతి కంకణాలు, తాయెత్తులు అమ్ముకునేవాడు. ఆ రంగురాళ్లు తేవడానికి అప్పుడప్పుడు ముంబై వెళ్ళొస్తూ ఉండేవాడు. అట్లా మెల్లగా ఇస్లాం మత ప్రబోధకుడిగా అవతారం ఎత్తాడు. ఊర్లో దర్గాకి దగ్గరలో ఒక ప్రేయర్ సెంటర్ పెట్టుకొని బోధనలు చేసేవాడు. చాలా ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు. ఊర్లో పెద్ద మనిషిగా మారి 2005, 2010, 2015, 2020 మధ్యలో రెండుసార్లు సర్పంచ్ కూడా అయిపోయాడు. కోట్ల రూపాయలు సంపాదించాడు. బిచ్చమెత్తుకునే స్టేజ్ నుంచి అతను ఇలా ఎలా ఎదిగాడో ఎవ్వరికీ తెలిసేది కాదు. మొత్తం అంతా సస్పెన్స్గా ఉండేది. ఇట్లా ఉండగా ఆ ఊర్లో ఒక పెద్ద ఇల్లు కడుతున్న టైంలో ఛంగూర్ బాబాకి ఇంకా లోకల్గా ఉండే తన ఫాలోవరే అయిన పబ్బు చౌదరి అనే ఒక వ్యక్తికి మధ్య డబ్బుల విషయంలో గొడవలొచ్చాయి. అది ముదిరి ఇద్దరి మధ్య గొడవ ఇంకా పెరిగింది. దాంతో పబ్బు చౌదరి ఒక సంవత్సరం క్రితం ఆయన పైన ఒక కేసు పెట్టాడు. ఏంటంటే అక్రమ మతమార్పిళ్లకి తను పాల్పడుతున్నాడని చెప్పి యూపీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పటికే ఛంగూర్ బాబా వేలాది మంది హిందూ అమ్మాయిల్ని ఇస్లాం మతంలోకి మార్చేశాడని ఆ కంప్లైంట్లో చెప్పాడు. అప్పట్లో ఇది పెద్ద సెన్సేషన్ అయింది. ఛంగూర్ బాబా మీద విచారణ చేస్తే పోలీసులకి దిమ్మ తిరిగే విషయాలు తెలిసాయి. ఛంగూర్ బాబా పెద్ద ఎత్తున మతమార్పిళ్లకి పాల్పడుతున్నాడని చెప్పి యూపీ గవర్నమెంట్ గుర్తించింది. నేపాల్ బార్డర్లో ఉన్న బలరాంపూర్ డిస్ట్రిక్ట్లో ఛంగూర్ బాబా నివాసం ఉంటున్న ఒక పెద్ద ఇంటిని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్లతో కూల్చేశారు. ఆ కూల్చేసిన ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో తెలిస్తే షాక్ అవ్వాలి. ఏంటంటే ముంబైలో నివసించే నీతూ రోహరా అనే ఆమె పేరు మీద ఉందది. ఆ నీతూ రోహరా ఎవరంటే ఒక హిందూ ఉమెన్. ముంబైలో ఛంగూర్ బాబాకి ఈ నీతూ రోహరాతో పరిచయం అయింది. ఆ తర్వాత ఆమె ఫ్యామిలీ మొత్తం కూడా ఇస్లాం మతం తీసుకుంది. మత మార్పిళ్లకి సంబంధించి 2025 జులై 5న యూపీ పోలీసులు ఛంగూర్ బాబాతో పాటు ఈమెను కూడా సహనిందితురాలుగా చేర్చి ఆమెను కూడా అరెస్ట్ చేశారు. అయితే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS అధికారులు మాట్లాడుతూ ఛంగూర్ బాబా మతమార్పిడి రాకెట్ పెద్దగానే నడుపుతున్నాడని తేల్చారు. ఇదొక పెద్ద మతమార్పిడి రాకెట్ అని చెప్పారు.
ఈ ఛంగూర్ బాబా వేరే వేరే కంపెనీల పేర్లతో 40కి పైగా బ్యాంక్ అకౌంట్లని మెయింటైన్ చేస్తున్నాడని, ఆ అకౌంట్స్ ద్వారా 100 కోట్ల రూపాయల దాకా ట్రాన్సాక్షన్స్ వేరే కంట్రీస్ నుంచి జరిగినాయని చెప్పి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు ఐడెంటిఫై చేశారు. ఇట్లా కోట్ల రూపాయల అక్రమ సంపాదన బయటపడడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అంటారు కదా, వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు. దాంతో ఛంగూర్ బాబా ఆస్తులు 106 కోట్ల రూపాయలని చెప్పి బయటపడింది. ఇతనికి డొనేషన్స్ రూపంలో వివిధ దేశాల నుంచి ఫండ్స్ వస్తున్నట్టుగా గుర్తించారు. ఛంగూర్ బాబా నాన్ ముస్లిం విమెన్ని టార్గెట్ చేసి వాళ్ళకి డబ్బులు ఆశలు చూపించి ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తుంటాడని గుర్తించారు. ఇప్పటికే 3000 నుంచి 4000 మంది దాకా హిందువులని మతం మార్చాడు. వీళ్లలో కనీసం 1500 మంది హిందూ మహిళలు ఉంటారని అంచనా. హిందువుల్లో కులాల ఆధారంగా మత మార్పిళ్లకు ఇతను రేటు నిర్ణయించేవాడంట. బ్రాహ్మణ, క్షత్రియ, సిక్కు అమ్మాయిలకైతే గనక 15 లక్షల నుంచి 16 లక్షల రూపాయలు, అదే బీసీ కమ్యూనిటీకి చెందిన అమ్మాయిల్ని ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తే గనక 10 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ కులాల అమ్మాయిలకైతే గనక 8 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు ఇచ్చినట్టుగా ఐడెంటిఫై చేశారు పోలీసులు. వాళ్ళని ముస్లింలుగా మార్చడానికి తాను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ అంటారు కదా, దానికి చెందిన ఒక సీనియర్ లీడర్ని నేను అని చెప్పి చెప్పుకునేవాడంట. దాన్ని అఫీషియల్గా చూపించడానికి ఒక గ్రూప్ లెటర్ హెడ్ పైన కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఫోటోను కూడా వాడేవాడని చెప్పి పోలీసులు విచారణలు చెప్పారు. ఎక్కువగా కూలీలు, భర్త చనిపోయిన వితంతు మహిళలు, ఇంకా తక్కువ కులం అమ్మాయిలకి డబ్బులు ఆశ చూపించి వాళ్ళని ముస్లింలుగా మార్చేవాడు. ఈ మత మార్పిడులు చేసినందుకు ఎక్కువగా మిడిల్ ఈస్ట్ ముస్లిం దేశాల నుంచి ఇతనికి ఎక్కువగా డొనేషన్స్ వస్తున్నాయి. దీంతో ఈ ముఠాకి ఏదైనా ఉగ్ర సంస్థతో సంబంధాలున్నాయా అనే కోణంలో కూడా యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ విచారణ చేస్తూ ఉంది. ప్రస్తుతం ఈ ఛంగూర్ బాబా అనేవాడు జైల్లో ఉన్నాడు. సో ఈ వీడియో కనుక నచ్చితే మీకు నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా Detail Edition Telugu Facebook, Instagram పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ మీకు అందుబాటులో ఉంచుతున్నాను, ఇంకా సింపుల్ వేలో అందుబాటులో ఉంచుతున్నాను. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.